నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ 36 స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చూస్తూ చూస్తూనే సమయం గడిచిపోయింది. ఆనాటి అర్ధరాత్రి ముందు రోజులాగానే మంత్రాలు వినిపిస్తున్నాయి. ఎవరివో ఒక స్త్రీ ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. గుండెల్లో దడగా అనిపిస్తోంది మహారాణి మహేశ్వరీ దేవికి. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అయినా తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ మహారాజు తన దగ్గర దాస్తున్న రహస్యం ఏమిటో తెలుసుకోవాలని అలాగే వేచి ఉంది. ఆనాటి అర్ధరాత్రి ఒక నడి వయసు స్త్రీని పెళ్లి చేసుకోవడం, బలవంతంగా లాక్కు వచ్చి నరాలు తెగేలాగా ఆవిడ రోదిస్తున్నా ఏమాత్రమూ కనికరం చూపించకుండా పశుత్వాన్ని ప్రదర్శిస్తూ ఆవిడ అణువణువును బలవంతంగా స్పృశిస్తూ అనుభవించడం, తర్వాత కొంచెమైనా మానవత్వం లేకుండా ఆ స్త్రీని బలి ఇచ్చి క్షుద్ర దేవతకు తర్పణ ఇస్తున్న భర్త నిజ స్వరూపాన్ని చూసి మతిపోయింది మహారాణి మహేశ్వరీ దేవికి. కంటికి కనిపించని ఏదో అదృశ్య శక్తి ఆ స్త్రీ శరీరాన్ని భుజించడం చూసి భయభ్రాంతులకు లోనయ్యింది. మరొక రోజు, ప్రభు నన్ను వదిలేయండి ప్రభు, నన్ను చంపకండి ప్రభు అంటూ తన వయసు ఉన్న ఒక స్త్రీ విలవిలలాడుతూ వీరభద్ర విజేంద్ర భూపతి పాదాల మీద పడింది. తప్పు చేశావు రాణి, తప్పు చేశావు. మా ఆజ్ఞను ధిక్కరించి తప్పు చేశావు. మేము ఇచ్చిన ఔషధాన్ని స్వీకరించి ఉంటే కనీసం నువ్వు ప్రాణాలతో ఉండేదానివి. మా శత్రువుని నీ గర్భాన దాల్చి నువ్వు కూడా మాకు శత్రువు అయ్యావు. శత్రుశేషం మిగల్చడం రాజనీతికి విరుద్ధం అంటూ గర్భిణీగా ఉన్న తన భార్యని ఒక్క వేటున నరికిన వీరభద్ర విజయేంద్ర భూపతి వికృత రూపాన్ని చూసి ఒళ్ళు గగుర్పొడిచింది మహారాణి మహేశ్వరీదేవికి. ఆ రోజు నుంచి మహారాణిలో సంకల్పం మొదలయ్యింది. ఇలాంటి పరమ దుర్మార్గుడు భూమిపై బ్రతికి ఉండకూడదు. ఇన్ని రోజులు ఒక రాక్షసుడితో సంసారం చేస్తున్నానని తెలియకుండానే అతని కామవాంఛను తీర్చాను. కానీ ఇకపై ఒక మహాయజ్ఞానికి నేను సమిధిగా మారతాను. అది నా మరణానికి దారితీసినా సరే.
పతియే ప్రత్యక్ష దైవమని ఇన్ని రోజులు భ్రమలో ఉండిపోయాను. విషం కక్కే విషసర్పాలు సైతం తమ సంతానాన్ని కాపాడుకుంటాయి. అలాంటిది తన కామవాంఛను తీర్చి తత్ఫలితంగా గర్భవతులు అయిన తన భార్యలపై కనికరం లేకుండా తన సంతానంతో సహా ఆ స్త్రీమూర్తిని కూడా తన చేతులతో చంపుతున్న ఈ దుర్మార్గుడి మరణానికై నేను ఒక శిశువుకి జన్మని ఇస్తాను అని తనకి తానుగా దృఢమైన సంకల్పం చేసుకుంది మహారాణి మహేశ్వరీదేవి. ఆ రోజు నుంచి మహారాజుతో మరింత ప్రేమని నటిస్తూ అతనిని తన వలపు శస్త్రంతో బంధించి సరప సల్లాసాలలో మునిగి తేలేలాగా చేస్తోంది. మహారాణి మహేశ్వరీదేవి చేసిన వ్యూహం కొన్ని రోజులకు కార్యరూపం దాల్చింది. ఆమె గర్భవతి అని నిర్ధారణ అవ్వగానే ఆ విషయం మూడో కంటికి తెలియకుండా జాగ్రత్త పడుతోంది. కానీ మానవ శరీర ధర్మం ప్రకారం దాస్తే దాగేది కాదు కనుక తనలో ఏదో వ్యాధి ఉద్భవించిందని, అస్సలు ఓపికే ఉండట్లేదని, రోజు రోజుకి శరీరం కృంగిపోతోందని మహారాజు వీరభద్ర విజయేంద్ర భూపతిని నమ్మించింది. సంసార సుఖానికి ఉపయోగపడని మహారాణి మహేశ్వరీ దేవి మీద కొంచెమైనా కనికరం చూపించకుండా ఆవిడని వెంటనే మిగిలిన మహారాణులను బంధించినట్టే అంతర్గత మందిరానికి తరలించాడు. ఇన్ని రోజులు చూపించిన ప్రేమ అంతా నిజం కాదని తెలిసి మహారాణి కళ్ళు బాధతో వర్షించాయి. ఇంతమంది ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేసినందుకు ప్రతీకారంతో ఆవిడ హృదయం పరితపిస్తోంది. తన గర్భంలో పురుడు పోసుకుంటున్న తన సంతానాన్ని ఎలాగైనా సరే కాపాడి ఈ సామ్రాజ్యానికి పట్టిన చీకటి తెరలను తొలగించాలని గట్టిగా సంకల్పం చేసుకుంది. ఆవిడ సంకల్పానికి ఆవిడతో ఉండే మహారాణులు అందరూ చేతులు కలిపారు. రాజమందిరంలో ఉన్నప్పుడు ఎన్నో రాజభోగాలు అనుభవించిన మహారాణి మహేశ్వరీదేవి అంతర్గత మందిరానికి వచ్చినప్పటి నుంచి అక్కడ నివసించడానికి సరైన సదుపాయాలు కూడా లేవని తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. కడుపు నిండా తిండి కూడా ఇవ్వరు. వెలుగు సూర్యరశ్మి ప్రసరించని ఆ అంతర్గత మందిరంలో ఎన్నో కీటకాలు రాత్రిపూట నిద్ర లేకుండా చేస్తున్నాయి. అతి సుకుమారంగా ఉండే మహేశ్వరీదేవికి అదంతా ప్రాణకంటకంగా అనిపిస్తోంది. ఏంటి, నిద్ర పట్టట్లేదా? మహేశ్వరీదేవి అగచాట్లు చూసి ఒకరు ముందుకు వచ్చి అడిగారు. అసలు మీరు ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఎలా జీవించి ఉన్నారు?
ఇలాగే చావలేక బ్రతుకుతున్నాము. చాలామంది చనిపోయారు. మా అందరికీ తెలుసు. ఏదో ఒకరోజు వాడి మరణానికి శస్త్రాన్ని మోసుకుంటూ ఒక మహారాణి ఈ మందిరానికి కదిలి వస్తుందని. నీ గర్భంలో పెరుగుతోంది వరప్రభావం. వాడి మరణానికి శస్త్రం. వాడి మరణం ఎంతోమంది స్త్రీల స్వేచ్ఛ. నీకేమీ భయం లేదు. మేమందరం నీకు తోడుగా ఉన్నాము అంటూ మహారాణి మహేశ్వరీదేవికి అన్నీ వాళ్ళే అయ్యి చూసుకుంటున్నారు. చాలీ చాలని భోజనం పంపిస్తుంటే అందరూ కలిసి ఆవిడ కడుపు నింపుతున్నారు. ఎన్నో పురాణాలు, ఇతిహాసాలు కథలు కథలుగా ఆవిడికి చెప్తూ మనసుని ఎప్పటికప్పుడు నిర్మలంగా ఉంచుకోమని, అప్పుడే నీ కడుపులో శిష్ట రక్షణతో కూడిన శిశువు జన్మిస్తుందని పదే పదే హితబోధలు చేస్తున్నారు. చూస్తూ చూస్తూనే నెలలు నిండిపోయాయి. మహారాణి మహేశ్వరి ఆరోగ్య పరిస్థితి గురించి ఆ మందిరంలో బందీలుగా ఉన్న మహారాణులు అందరూ ఒక్కచోట చేరి మాట్లాడుకుంటున్నారు. అతి సుకుమారి అయిన మహేశ్వరీదేవి పురిటి నొప్పులను మౌనంగా భరించలేదు. తను భరించిన శిశువు జన్మించగానే చేసే ఆర్తనాదాలకి బయట కాపలా కాస్తున్న సైనికులు ఈ విషయాన్ని వెంటనే మహారాజు వీరభద్ర విజయేంద్ర భూపతికి తెలియజేస్తారు అని ఒకరు అంటే, తత్ఫలితం చాలా దారుణంగా ఉంటుంది. మనల్నందరినీ ఖండ ఖండాలుగా నరికేస్తాడు. జాలి, దయ, కనికరం లేని మూర్ఖుడు. ముఖ్యంగా అతను శిశుహత్యకి కూడా పూనుకుంటాడు అని మరొకరు అంటున్నారు. అలా జరగడానికి వీల్లేదు. ఈ దుర్మార్గుడి ఆగడాలను కట్టించాలి అంటే మనమందరం ఎలాగైనా సరే మహారాణి మహేశ్వరీదేవిని ఈ రాజమందిరం నుంచి బయటకు తరలించాలి అని ఇంకొకరు అంటున్నారు. అది సాధ్యం కాని పని. బయట లెక్కలేనంత మంది సైనికులు పగలు రాత్రి అన్న తేడా లేకుండా పహారా కాస్తూ ఉంటారు. శత్రువులు సైతం కన్నెత్తి చూడాలన్నా భయపడేలాంటి కోట గుమ్మం. ఇంత దిగ్బంధంగా ఉన్న ఈ కోటని దాటించాలి అంటే అది మన ప్రాణాల్ని ఫనంగా పెట్టడమే అని మరొకరు అంటున్నారు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరొక రోజు వెలుగు అనేది లేని ఈ చీకటి మందిరంలో మనం కుళ్ళి కృశించి చావాల్సిందే. ఇది మన తలరాత, మారేది లేదు. మన తర్వాత తరాలైనా ఇలా బాధపడకుండా ఉండాలి అంటే చావైనా రేవైనా భయపడకుండా ముందు అడుగు వెయ్యాలి అని ఇంకొకరు అందరికీ ధైర్యం చెబుతున్నారు. అందరూ ఆవిడ అభిప్రాయానికి గొంతు కలిపారు. ఆ కోటని దాటాలని రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. అదే సమయానికి ఆ అంతరంగిక మందిరం తలుపులు తెరుచుకున్నాయి. అందరూ ఆశ్చర్యంగా అటువైపు చూస్తున్నారు. ఒక్కసారిగా సూర్యకిరణాలు లోపలికి ప్రసరించాయి.
అందరూ మహారాణి మహేశ్వరీదేవి కనిపించకుండా అడ్డుగా నుంచున్నారు. అందరిలో ఒకటే కంగారు. ఎవరు వచ్చారో అర్థం కావట్లేదు. ఆ వెలుగుకి కాసేపు అలవాటు పడిన తర్వాత చిన్నగా కళ్ళు తెరిచారు. ఎంతో అపురూప సౌందర్యవతి వాళ్ళ ముందుకు వచ్చి నిలబడింది. ఒళ్ళంతా బంగారం. ఆవిడ చూస్తేనే అర్థమయ్యింది వాళ్ళకి. దాదాపు మహారాణి మహేశ్వరీదేవి అంతర్గత మందిరానికి వచ్చి 7 నెలలు పైగానే అవుతోంది. ఆ ఏకాంత కాలంలో ఆ దుర్మార్గుడు, ఆ నీచుడు వీరభద్ర విజేంద్ర భూపతిని వరించిన కన్య అని వాళ్ళకి వెంటనే స్ఫురించింది. కానీ ఎవ్వరూ ఆవిడ మనస్తత్వం తెలియకుండా ముందుగా మాట్లాడలేదు. ఎవరు మీరు? ఎందుకు ఈ అంతర్గత మందిరంలో ఉన్నారు? ఇలా ఈ చీకటిలో ఎందుకు జీవిస్తున్నారు? వాళ్ళందరి వైపు చూస్తూ అడిగింది వీరభద్ర విజయేంద్ర భూపతిని వివాహం చేసుకున్న మరొక నవవధువు. నీవు మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన కారణం ఏమిటి? ముందు అది చెప్పండి అని ఒకరు ముందుకు వచ్చి అడిగారు. చూడండి, ఈ రాజదర్బారులో ఎన్నో అర్థం కాని వింత విషయాలు చూస్తున్నాను. ఏం జరుగుతోందో అర్థం కావట్లేదు. అంతా అయోమయంగా అనిపిస్తోంది. నా మనసులో రకరకాల అనుమానాలు అని పలుకుతున్న ఆ నవవధువు మాటలు విని వికటాట్టహాసం చేస్తూ నవ్వింది ఒక వృద్ధ మహారాణి. ఎందుకు నవ్వుతున్నారు? నీ అనుమానాలు ఏమిటో నేను చెప్తాను విను. నీ భర్త వైఖరి నీకు అర్థం కావట్లేదు కదూ? అతను ఏ ఒక్కరోజు నీతో పరిపూర్ణంగా ఉండలేదు కదూ? రాజనీతికి విరుద్ధంగా పగలే సంసారం, రాత్రిపూట ఆయన పయనం ఎక్కడికో కూడా నీకు అర్థం కావట్లేదు కదూ? ఏ ఒక్కరోజు సాయం సంధ్య తర్వాత రాజదర్బారు దాటి బయటికి వచ్చే అనుమతి నీకు లేదు కదూ? ధైర్యం తెచ్చుకుని నీ భర్తను ఇవే ప్రశ్నిస్తే నన్ను ప్రశ్నించే అంత ధైర్యం చేసి మొదటి తప్పు చేశావు దేవి, మరొక్కసారి తప్పు చెయ్యకు అంటూ నీ భర్త నిన్ను హెచ్చరించాడు కదూ? నీ చుట్టూ ఏం జరుగుతోందో తెలుసుకోవాలన్న జిజ్ఞాస పెరిగిపోయి చూడకూడని దృశ్యాలు కూడా చూసి ఉంటావు. వాటి వెనుక ఉన్న చీకటి రహస్యాలు ఏమిటో కూడా నీకు అర్థం కావట్లేదు. ఇంతటి సామ్రాజ్యానికి మహారాణివైన నీకు ఇలాంటి వింత ఆంక్షలు ఏమిటో ఎంత ఆలోచించినా నీ మస్తిష్కానికి బోధపడట్లేదు కదూ? నీ భర్త ఏమి చెయ్యొద్దు అంటే నువ్వు అవే చేస్తూ మమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చావు కదూ అని గంభీరంగా పలుకుతున్న వృద్ధ మహారాణి వైపు స్థాణువులాగా చలనం లేకుండా ఉండిపోయింది వీరభద్ర విజయేంద్ర భూపతి వివాహం చేసుకున్న నవవధువు.
వృద్ధ మహారాణి మాటలు విని భయభ్రాంతులకు లోను అవుతూ, ఇవన్నీ మీకు ఎలా తెలుసు? అసలు మీరంతా ఎవరు? వాళ్ళందరి వైపు చూస్తూ అడిగింది. మేమందరము కూడా నీలాగే మహారాణులము, వీరభద్ర విజయేంద్ర భూపతి అర్ధాంగులము అన్న మాటలు విని నమ్మలేనట్లు ఆశ్చర్యంగా చూస్తోంది నవవధువు. మహారాణి మహేశ్వరీదేవి మొట్టమొదటిసారి అంతర్గత మందిరానికి వచ్చినప్పుడు తన ప్రవర్తన ఎలా ఉందో అలాగే ఉంది ఈ నవవధువు ప్రవర్తన కూడా. వాళ్ళ మాటలు ఏవీ విశ్వసించట్లేదు. మేము చెప్తున్న మాటలు నువ్వు నమ్మలేకపోతున్నావు కదూ. ప్రస్తుతం మహారాజు నీపై చూపించే ప్రేమ మైకంలో మునిగి తేలుతున్నావు. మేము చెప్పిన మాటలు సత్యం, అక్షర సత్యం. త్వరలోనే నీవు కూడా ఇదే అంతర్గత మందిరానికి తరలింపబడతావు. ఒకవేళ నీ కర్మకాలి నీవు గర్భవతి అయితే నీ ముందు ఎంతో ప్రేమగా ఉంటున్న అదే మహారాజు ఖడ్గం పట్టి గర్భవతివి అన్న కనికరం లేకుండా శిరచ్ఛేదం చేస్తాడు అన్న మాటలు విని నవవధువు ఒళ్ళంతా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఒక్కొక్కరు వీరభద్ర విజయేంద్ర భూపతి గురించి కథలు కథలుగా చెప్తుంటే తన వెన్నులో భయం మొదలయ్యింది. ఇదంతా నిజమైతే మహారాజు చెర నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? దయచేసి తరుణోపాయం తెలియజేయండి అని పరిపరి విధాలుగా వాళ్ళని వేడుకుంది. చూడు, మనం ఈ చెర నుంచి తప్పించుకోవాలని అనుకోవడం అవివేకం. అతని చూపు నీపై ఎప్పుడు పడిందో అప్పుడే నీ జీవితం నాశనానికి దారి తీసింది అని గుర్తుంచుకో అని ఒకరు అంటే, నీ జీవితాన్ని మేము కాపాడలేము, కానీ ఆ మహారాజు పతనానికి మాత్రం నాంది పలకగలము, అది కూడా నీ సహాయంతో అని మరొకరు అంటున్నారు. నువ్వు మాకు సహాయం చేస్తే మన జీవితాలు నాశనం చేసిన ఆ మహారాజుపై ప్రతీకారం తీర్చుకోగలము అని ఇంకొకరు అంటున్నారు. మీ మాటలు నాకు అస్పష్టంగా అనిపిస్తున్నాయి, స్పష్టంగా తెలియజేయండి అంది నవవధువు. తప్పక తెలియజేస్తాము, కానీ నీపై మాకు విశ్వాసం ఎలా కలుగుతుంది? నువ్వు ఇప్పటికీ మహారాణిగా రాజ్యంలో సింహాసనాన్ని అధిష్ఠించగలవు. నీ నుంచి మాకు ఏ ప్రమాదము ఉండదని ఎలా నమ్మాలి? మేము చెప్పిన విషయము నీవు మహారాజుకు చేరవేస్తే? ఇలా రకరకాల ప్రశ్నలు వేశారు అంతర్గత మందిరంలో బందీలుగా ఉన్న మహారాణులందరూ. నేను మీకు మాట ఇస్తున్నాను, మా పూర్వీకుల మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఒక రాజకన్యని.
రాజనీతి ప్రకారం మాట తప్పడం కన్నా మరణాన్ని వరించడమే మిన్న అన్న రాజనీతి మీకు తెలియనిది కాదు. నా మాట మీరు విశ్వసించండి అని నమ్మ పలికింది నవవధువు. అప్పటి వరకు నిండు చూలాలుగా ఉన్న మహారాణి మహేశ్వరీదేవి కనిపించకుండా కావలా కాసిన వృద్ధ మహారాణులందరూ అడ్డు తప్పుకున్నారు. చూడు, అయితే చూడు, ఆవిడే మహారాణి మహేశ్వరీదేవి. ఆవిడ గర్భంలో మహారాజు పతనానికి ప్రాణం పురుడు పోసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ సమయంలో ఆవిడని ఎలాగైనా ఈ కోట దాటించాలి. తను గర్భవతి అని ఏమాత్రము మహారాజుకి తెలిసినా నిండు చూలాలు అన్న కనికరం లేకుండా కండ కండాలుగా నరుకుతాడు అని పొంచి ఉన్న ప్రమాదం గురించి పరి పరి విధాలుగా హెచ్చరించారు వృద్ధ మహారాణులందరూ. ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం ఏమిటి? గుండెల్లో దడగా అనిపిస్తోంది ఇదంతా తెలుసుకున్న నవవధువుకి. అంతమంది మహారాణులు కలిసి గర్భవతిగా ఉన్న మహారాణి మహేశ్వరీదేవిని తప్పించాలని ఆలోచిస్తున్నారే తప్ప తమ తమ ప్రాణాల గురించి కూడా ఆలోచన చెయ్యని వాళ్ళ ఔదార్యానికి, త్యాగ నిరతికి ఆశ్చర్యపోయింది నవవధువు. అందరూ కలిసి వేసుకున్న ప్రణాళిక ప్రకారం నవవధువు బయటికి వచ్చి కావలా కాస్తున్న కాపలాదారుల వైపు చూస్తూ, ఇక్కడ ఇంతమంది కావలాదారులు ఎందుకు? రాజదర్బార్ ముందు కావలా తక్కువగా ఉంది. అక్కడికి తరలిపోండి అంటూ ఆజ్ఞను జారీ చేసింది. మహారాణి, ఇక్కడ పగలు రాత్రి అన్న తేడా లేకుండా కావలా ఖాయమని మహారాజు గారి ఆజ్ఞ. అవునా? అయితే ఒక గడియ తర్వాత తిరిగి రండి. మన్నించండి మహారాణి, మహారాజు గారి ఆజ్ఞ ధిక్కరిస్తే శిరచ్ఛేదం తప్పదు. అయితే నా మాటకి ఎదురు చెప్పే ధైర్యం చేస్తారా మీరు? ఇలా మా మాటని ధిక్కరిస్తే మాత్రం మీ ప్రభువు మిమ్మల్ని వదిలివేస్తారా? ప్రస్తుతం మేము అంతర్గత మందిరంలోనే ఉన్నాము కాబట్టి ఇక్కడ కావలా అవసరం లేదు. జీవించాలన్న ఆశ ఏమాత్రం ఉన్నా వెంటనే ఇక్కడ నుంచి తరలిపోండి అని గంభీరంగా పలకడంతో వాళ్ళందరూ అక్కడ నుంచి కదిలిపోయారు. ఎవరక్కడా అంటూ చప్పట్లు చరిచింది ప్రస్తుత మహారాణిగా ఉన్న నవవధువు. చిత్తం మహారాణి అంటూ ఇద్దరు భటులు ఆవిడ ముందుకు వచ్చి నుంచున్నారు. వెంటనే పల్లకీని సిద్ధం చెయ్యండి. దేవీ దర్శనం కోసం మేము తరలిపోవాలి. చిత్తం అంటూ వాళ్ళు పల్లకీని సిద్ధం చేయడానికి వెళ్ళారు. మహారాణి మహేశ్వరీదేవి నిండు చూలాలుగా దాదాపు 7 నెలల తర్వాత అంతర్గత మందిరం నుంచి బయటకు తీసుకువచ్చింది నవవధువు. సూర్యకిరణాలు ప్రసరిస్తూ ఉండడంతో ఇన్ని రోజులు అంధకారంలో ఉన్న మహేశ్వరీదేవి చూడలేకపోతోంది. అడుగులు తడబడుతున్నాయి. ఎవరైనా వాళ్ళని చూస్తే పెను ప్రమాదం ముంచి ఉందని. వేగిరముగా రండి, ప్రభువు మందిరానికి విచ్చేసే సమయం ఆసన్నమవుతోంది అంటూ మహారాణి మహేశ్వరీదేవిని మూడో కన్ను చూడకుండా జాగ్రత్తగా పల్లకీలో కూర్చోపెట్టి తాను కూడా కూర్చుని చప్పట్లు చరిచింది నవవధువు. వెంటనే అక్కడికి ఇద్దరు కండలు తిరిగిన బలశాలులు వచ్చి నోటితో అదొక రకమైన శబ్దం చేస్తూ పల్లకీని మోసుకుపోతున్నారు. మహారాణి కోవెలకు కదిలిపోయిందని తెలిసిన కావలాదారులు తిరిగి అంతర్గత మందిరానికి కావలా కాస్తున్నారు. మైథిలి సామ్రాజ్యపు మహారాణి తలుచుకుంటే ఎంత సులువుగా వాళ్ళ కార్యం నెరవేరుతుందో వృద్ధ మహారాణులకు తెలియనిది కాదు. వాళ్ళ ప్రణాళిక పారింది. సాధ్యం కాని పని సాధ్యమయ్యింది. మహారాణి మహేశ్వరీదేవితో సహా నవవధువు కోటగుమ్మం దాటింది. ఆ పల్లకీలో నవవధువుతో పాటు మహారాణి మహేశ్వరీదేవి కూడా ఉందని ఎవ్వరికీ తెలియదు. అడవి ప్రాంతంలో ఉండే కాళీమాత మందిరానికి తరలిపోతున్నారు. కాళీమాత మందిర ప్రాంగణంలో పల్లకీని దింపి భటులు అందరూ బయట కావలా కాస్తున్నారు. నవవధువుగా ఉన్న నూతన మహారాణి తన వైపే చూస్తున్న చెలికత్తెలను పూజకు మొత్తం సిద్ధం చెయ్యమని, ప్రదక్షిణ చేసి వస్తానని చెప్పి వారందరినీ పంపించేసి మహేశ్వరీదేవిని మూడో కన్ను చూడకుండా పల్లకీలో నుంచి అతి జాగ్రత్తగా కిందకి రమ్మని కాళీమాత గుడి వెనుక భాగానికి తీసుకువెళ్ళి, చూడండి దేవి, ఇదంతా అడవి ప్రాంతం. కాస్త దూరం వెళ్తే గిరిజనులు ఉంటారు. ఇక్కడి దాకానే మైథిలి రాజ్య సరిహద్దు. మీరు వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకుని ఆ గిరిజనులు ఉండే తండాకి తరలిపోండి. నిండు గర్భిణీగా ఉన్న మీకు తప్పక ఎవరో ఒకరి నుంచి సహాయం అందుతుంది. ఇంతకు మించి నేను మీకు సహాయం చెయ్యలేను అని తొందర చేసింది. నిండు గర్భిణీగా ఉన్న మహేశ్వరీదేవి నవవధువుకి చేతులెత్తి దండం పెట్టి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అడవి ప్రాంతంలో వడివడిగా అడుగులు వేస్తూ కనుమరుగైపోయింది. కాళీమాత పూజ అనంతరం తిరిగి నవవధువు రాజమందిరానికి ప్రయాణమయ్యింది. రాజమందిరం ఇంకా కోసెల దూరం ఉండగానే స్త్రీల ఆర్తనాదాలు మిన్ను అంటుతున్నాయి. ఆ ఆర్తనాదాలు వింటుంటేనే వెన్నులో వణుకు పుడుతోంది నవవధువుకి. ఏమిటి ఏమిటి ఆర్తనాదాలు? ఇంకా పొద్దు పోనేలేదు కదా. ఇటువంటి ఆర్తనాదాలు పట్టపగలే వినిపిస్తున్నాయి. ఎవరికి ఏ ప్రమాదం వచ్చిందో? ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి స్పష్టంగా తెలుస్తున్నాయి ఆ ఆర్తనాదాలు రాజదర్బారు నుంచే వస్తున్నాయని. నవవధువుగా ఉన్న నూతన మహారాణి దర్బారులో అడుగుపెట్టి అక్కడ దృశ్యం చూసి భయభ్రాంతులకు లోనవుతూ స్థాణువులాగా నిలబడిపోయింది. క్షణం పాటు అంతర్గత మందిరానికి కావలా కాయకుండా పక్కకు తప్పుకున్న భటుల తలలు ఎగిరిపడి ఉన్నాయి. మొండాలు ఒకవైపు, తలలు మరొక వైపు, రక్తం ఏరులై పారుతోంది.
రండి మహారాణి, రండి, నా సామ్రాజ్యదేవి రా, నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాను అని ఒక చేతితో ఖడ్గం ధరించి రౌద్రమూర్తిలాగా నిలబడి ఎర్రబడ్డ కళ్ళతో నవవధువు వైపు చూస్తూ హూంకరిస్తున్న వీరభద్ర విజయేంద్ర భూపతిని చూస్తే నఖశిఖ పర్యంతం భయభ్రాంతులకు లోనవుతూ గజ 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 వణికిపోతోంది నవవధువు. ముందుకు అడుగు వేయడానికి తన శరీరం సహకరించట్లేదు. చిన్నగా తల తిప్పి అంతర్గత మందిరం వైపు చూసింది. ఉదయం తనతో మాట్లాడిన వృద్ధ మహారాణులందరూ జీవశ్చవాలై రక్తపు మడుగులో తేలుతూ మొండాలు, తలలు, చేతులు, కాళ్ళు ఇలా శరీర భాగాలన్నీ వేరు వేరుగా ఉండడం చూస్తూ స్థాణువులాగా నిలబడిపోయింది. వీరభద్ర విజయేంద్ర భూపతి నవవధువు దగ్గరికి వచ్చి శిలా విగ్రహంలాగా నిలబడిపోయిన ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని, ఎందుకు దేవి వీళ్ళందరి మరణానికి కారణమయ్యావు? చక్కగా రాసలీలల్లో మునిగి తేలుతూ రాజభోగాలు అనుభవిస్తూ దర్జాగా రాణివాసాన్ని అనుభవించకుండా ఏదో తెలుసుకోవాలని ప్రయత్నించావు. చూడు, అందరినీ చూడు, ఇదంతా నీ వల్లే జరిగింది అంటూ ఆవిడని మరింత దగ్గరికి హత్తుకుంటూ పైశాచికంగా మాట్లాడుతున్నాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. ఆవిడని అలాగే ఒడిసి పట్టుకుని లాక్కు వెళ్ళి మృతదేహాలను చూపిస్తూ, చూస్తున్నావా, చూడు, ఇదంతా నీ వల్లే జరిగింది. నీలో జిజ్ఞాస పుట్టింది కదా ఏదో తెలుసుకోవాలని. నీ వల్లే ఈ కావలాదారులు చనిపోయారు. వాళ్ళు నా మాట జవదాటేటట్టు నువ్వే చేశావు. క్షణకాలం కావలా చెయ్యకుండా పక్కకు వెళ్ళారు కదా, నీకు లోపలికి ప్రవేశం కల్పించారు కదా వీళ్ళు. అందుకనే వీళ్ళకి మరణశిక్ష విధించాను. నా ఆజ్ఞ ధిక్కరించడం అంటే మరణానికి సిద్ధం అవ్వడమే అని ఈ కావలాదారులను చూసిన ప్రతి ఒక్కరూ కనువింపు కలిగించుకుంటారు. ఇక నీ సంగతికి వస్తే అపురూపంగానే చూస్తున్నాను కదా నిన్ను, నీ అణువణువుని రంజింపచేస్తున్నాను కదా నేను, సుఖభోగాలలో ముంచి తేలుస్తున్నాను. ఏం తక్కువయ్యింది నీకు? రాణివాసాన్ని వదిలి ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నించవద్దు అని హెచ్చరించాను కూడా. కానీ నువ్వు నా మాట లక్ష్య పెట్టలేదు. నా ఆజ్ఞ ధిక్కరించావు కదా నువ్వు. వాళ్ళతో మాట్లాడావు, వాళ్ళు నీకు నిజం చెప్పే ఉంటారు. అందుకే వాళ్ళందరినీ చిత్రవధ చేసి కండ కండాలుగా నరికాను.
లేకపోతే ఈ రాణులందరూ ఈ అంతర్గత మందిరంలోనైనా కనీసం బందీలుగా అయినా సరే ప్రాణాలతో ఉండేవాళ్ళు. కానీ నీ వల్ల ఈరోజు వీళ్ళందరూ ఇలా మృతదేహాలుగా మారిపోయారు చూడు అంటూ ఆ మృతదేహాల మధ్యలోకి మెడపట్టి తోశాడు నవవధువుని. తన చుట్టూ లెక్కలేనన్ని మృతదేహాలు, ఎవరి తల ఏదో, ఎవరి చెయ్య ఏదో, ఎవరి శరీర భాగాలు ఏమిటో అంతా అస్తవ్యస్తం, రక్తపు మడుగు. దిక్కులు పెక్కటిల్లేలాగా ఆర్తనాదాలు చేస్తూ ఆ దృశ్యాన్ని చూసి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించింది నవవధువు. గాలిలో శరవేగంతో దూసుకు వస్తున్న ఖడ్గం ఆవిడ మొండెం నుంచి తలని వేరు చేసింది. రక్తం ఒక్కసారిగా పెక్కటిల్లింది. తల నేల రాలింది. వృద్ధ మహారాణులు వాళ్ళ శరీరాన్ని అణువణువు చిత్రవధకు గురిచేసి ప్రాణాలు తీస్తున్న మహారాణి మహేశ్వరీదేవి గురించి మాట జారలేదు. కానీ కావలాదారుల మాటలను బట్టి కొంత గ్రహించిన వీరభద్ర విజయేంద్ర భూపతి ఏదీ కాని వేళల్లో నవవధువు కాళీమాత మందిరానికి వెళ్ళడం వెనుక ఏదో అంతు చిక్కని రహస్యమే ఉందని, అది ఎప్పటికైనా తనకి ప్రమాదమేనని వెంటనే అశ్వాన్ని అధిరోహించి కాళీమాత గుడి ప్రాంగణ పరిసరాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించడానికి సైన్యంతో సహా కదిలిపోయాడు. ఎంత పరిశీలించినా ఎటువంటి చిన్న ఆధారం కూడా దొరకలేదు. ఒకవైపు సూర్యుడు అస్తమిస్తున్నాడు. పక్షులు గూళ్ళకు తిరిగి వస్తున్నాయి. క్రూర మృగాలు వాటి సంచారానికి సమయం అయింది అన్నట్లు గర్జిస్తున్నాయి. చీకటి తెరలు కమ్ముకుంటున్నాయి. సాయం సంధ్య కావస్తూ ఉండడంతో తన ప్రయత్నాన్ని అక్కడితో ఆపేసి తన నిత్యకృత్యమైన బలి అర్పణకు సమయం అవుతూ ఉండడంతో తిరిగి రాజదర్బారుకి తరలి వస్తున్న వీరభద్ర విజయేంద్ర భూపతి అంతర్గత మందిరంలో మహేశ్వరీదేవి జాడ కనిపించలేదన్న స్ఫురణ గుర్తుకు రాగానే తన వెనకే వస్తున్న సైన్యాన్ని ఆపి అడవి మొత్తం క్షుణ్ణంగా శోధించమని, మహారాణి మహేశ్వరీదేవి ఎక్కడైనా కనిపిస్తే వెంటనే శిరచ్ఛేదం చెయ్యమని ఆజ్ఞాపించాడు. చిత్తం మహారాజా అంటూ కొంతమంది సైనికులు కాగడాలు చేతపట్టి కీకరారణ్యంలో శోధన మొదలుపెట్టారు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.